Power star Pawan Kalyan నటించిన OG సినిమా ఓవర్సీస్ మార్కెట్లో అద్భుతమైన దూసుకుపోతోంది. ఉత్తర అమెరికాలో ఈ సినిమా ఇప్పటికే అరుదైన రికార్డును సాధించింది. ప్రీమియర్స్ నుంచే సంచలనం. రిలీజ్ కు ముందు జరిగిన ప్రీమియర్స్ ద్వారానే OG $3 మిలియన్ వసూలు చేసి టాలీవుడ్ బిగ్ బడ్జెట్ మూవీస్ లో కొత్త చరిత్ర సృష్టించింది. సాధారణంగా ప్రీమియర్స్ లో ఇంత పెద్ద రేంజ్ కలెక్షన్స్ రావడం చాలా అరుదు. $5 మిలియన్ వైపు దూసుకెళ్తూ ప్రస్తుతం OG ఉత్తర అమెరికా బాక్సాఫీస్లో $5 మిలియన్ మైలురాయి దిశగా దూసుకుపోతోంది. ఈ వేగం చూస్తే మరో కొన్ని రోజుల్లో ఆ మైలురాయిని దాటడం ఖాయం అని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రాఫిటబుల్ బిగ్గీగా మారనున్న OG. సాధారణంగా ఓవర్సీస్ మార్కెట్లో హిట్ అయిన సినిమాలు మాత్రమే లాభాల వర్షం కురిపిస్తాయి. కానీ OG మాత్రం అంచనాలను మించి ఎప్పటిలాగే పవన్ కళ్యాణ్ క్రేజ్ ని ప్రూవ్ చేస్తూ ఇప్పటికీ అత్యంత లాభదాయకమైన బిగ్గీగా నిలుస్తుందనే బలమైన సంకేతాలు ఇస్తోంది. Please share and subscribe for more updates. Fans లో సెలబ్రేషన్స్. పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే ఓవర్సీస్ లో స్పెషల్ క్రేజ్ ఉంటుంది. కానీ OG కలెక్షన్స్ చూసి అభిమానులు సోషల్ మీడియాలో పండుగ చేసుకుంటున్నారు. ఇది కేవలం సినిమా కాకుండా పవన్ స్టార్ డమ్ కు ఓ క్లియర్ ప్రూఫ్ అని చెబుతున్నారు.